వరలక్ష్మి ఇద్దరూ కలిసి పిల్లల్ని వెతికే పనిలో ఉంటారు. అయితే వరలక్ష్మికి సడన్గా కళ్ళు తిరిగిపోతాయి. ఉదయం నుంచి ఏమీ తినలేదనుకుంటా అని విష్ణు తన కోసం భోజనం తీసుకుని వస్తాడు. సరిక తప్పక తినాల్సిన పరిస్థితి కదా అన్నట్టు వరలక్ష్మి పిల్లల్ని గురించి ఆలోచించుకుంటూ రెండు ముద్దలు అయితే నోట్లో పెట్టుకుంటుంది. కానీ విష్ణు మాత్రం ఫుడ్ ఏదో భలే ఉంది వరలక్ష్మి, సేమ్ నీలాగే చేశారు, ఎంత బాగా చేశారు అని అయితే అని హ్యాపీగా ఆస్వాదిస్తూ తింటూ ఉంటే వరలక్ష్మికి కోపం వస్తుంది. ఇంతలోనే వరలక్ష్మికి పొర కూడా పొరమాలితే అప్పుడు విష్ణు వాటర్ తాగించి తల తడుతూ ఉంటే వరలక్ష్మికి పిచ్చ కోపం వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఒక పక్క పిల్లల గురించి ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటే మీరు మాత్రం హ్యాపీగా తినుకుంటూ అది బాగుంది ఇది బాగుంది అని చెప్తారా? మీకు కొంచెమైనా పిల్లల గురించి ఆలోచన ఉందా? పిల్లల గురించి కొంచెం కూడా దిగులు లేకుండా ఉన్నారు అంటూ ఇక్కడ నా కన్న పేగు తల్లడిల్లిపోతుంది, నా పిల్లల్ని చూసేంతవరకు నాకు కొంచెం కూడా నా మనసు కుదుట పడదు అన్నట్టు వరలక్ష్మి విష్ణుని ఓ రేంజ్లో తిట్టేస్తూ ఉంటుంది. ఇక విష్ణుకి బాగా కోపం వచ్చి పోనీలే పాపం భోజనం పెడితే కొంచెం ఓపిక వస్తుంది, అప్పుడు పిల్లల కోసం వెతుకుదామని తెస్తే నీ గురించి నేను ఆలోచిస్తే నువ్వు నన్నే అంటావా అంటూ విష్ణు కూడా కోపడతారు. ఇద్దరి మధ్యన మరలా గొడవలు మరలా మొదలవుతాయి.